జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం.
పట్టుకోండి అది. అన్నా, ఒక్కరాడు జరుపుకోండి. అన్నా, అన్నా, ఒక్కరోడు. అన్నా, అన్నా, ఒక్క నిమిషం.
ప్రణీత.
అన్నా, నారాజన్న చూడన్నా.
చాలా.
Okay sir.
ఏమి నారాయణమ్మా?
నీకు రోజు నేను దండం పెట్టుకుంటా.
భలే భలే తల్లి, నాకు కాదు తల్లి, దేవుడికి పెట్టు, ఎమ్మెల్యే గారు.
కోవూరు వాళ్ళకి మనం చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తారు.
కుక్కలు. వెంకటేష్.
అప్పటి నుంచి కూడా నేను మున్సిపల్ చైర్మన్ మొట్టమొదటి అయినప్పటి నుంచి కూడా మా రహీం చెప్పాడు, నా బీఫామ్ కూడా అన్న ఫిలప్ చేసి అన్న ఇచ్చింది అని. ఆ రోజు కూడా నా ఎమ్మెల్యే బీఫామ్ కూడా ఆయన చేతిలో గుండానే ఫిలప్ చేసి ఇచ్చాం. మాకంతా కూడా గూడూరులో సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అనే దాని నిదర్శనం మా కిరణ్ అన్న అని చెప్పేదానికి మాకు గర్వంగా ఉంది. అటువంటి మా కిరణ్ అన్న గారి వార్డులో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు మా పులుగు శనన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి పార్టీ కార్యదర్శి, పార్టీ అధ్యక్షుడు, బూత్ కమిటీ కన్వీనర్కి అందరికి కూడా, ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అది మా నరసింహులు మామూలుగా అయితే పిలవడు, కానీ ఈరోజు మా కిరణ్ దెబ్బకి పిలిచాడు. అందుకనే మా నరసింహుల్ని ఏదో ఆయన పదవి క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతల్ని పూర్తిగా తీసుకొని మీ క్లస్టర్ను కూడా ఈ విధంగా చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇప్పుడు ఆయన
కాబట్టి సంతోషం. మొన్నటిదాకా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు, ఈ రోజు నుంచి క్లస్టర్ ఇన్ఛార్జిగా ఆయన కొనసాగుతాడు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా మేమందరం కూడా మాట్లాడుకొని మా హరిని చెప్పాం, మా హరిని చేస్తున్నాం. కాబట్టి అందరికి కూడా ధన్యవాదాలు.
మరి
ఎందువల్లంటే ఖచ్చితంగా పనిచేసేవాళ్ళు అంటే నరసింహుడు బ్రహ్మాండంగా చేశాడు, అయినా మళ్ళీ ఆ మార్పు చేసి హరికి ఇస్తున్నాం. ఖచ్చితంగా బాగా చేస్తారంటే నమ్మకం అయితే ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు మొత్తం కాన్స్టిట్యున్సీ వైడ్గా గూడూరు నియోజకవర్గంలో నెలకి 16,57,49,000 రూపాయలు ఈరోజు మనం ఈ గూడూరు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద పంపిణీ చేస్తున్నామని చెప్పి చెప్పేదానికి మాకు గర్వంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా రేపు జనవరి 1 కాబట్టి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, అట్లాగే ముఖ్యంగా ముందు రోజే పెన్షన్లు పంచండి, ఇబ్బంది పడతారు ఈ యొక్క పెన్షన్దారులు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా టోటల్ రాష్ట్రం మొత్తం మీద కూడా మా నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం హాజరైనటువంటి మా జనసేన నాయకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, బీజేపీ నాయకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ రోజుతో ఈ యొక్క అలాగే ఈ 18 నెలల కాలంలో అంటే 2005లో కూటమి ప్రభుత్వం ఏమేమి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టింది అనేది ఒకసారి మీ అందరికీ రిపీట్ చేస్తాను. అది కూడా ఒకసారి పార్టీ నాయకులు కూడా దయచేసి ఈ మెటీరియల్ తీసుకోండి. మీరు ఎక్కడ మాట్లాడాలన్నా అది చాలా అవసరం. అట్లా లేకుండా మన ఊరికే పెన్షన్ పనిచేసాం వెళ్ళిపోయినామంటే కుదరదు. మనం చెప్పాల్సిన బాధ చేశాం కాబట్టి, చేయకపోతే ఏం చెప్పలే, మనం చేశాం కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేసామో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా మనం ఎలక్షన్లో చెప్పిన విధంగా పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో, ధైర్యవంతుడు నిజాయితీపరుడు మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి వెంటనే చెప్పింది చేసేటువంటి దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కదలికలు ప్రారంభించింది. దాంట్లో ముఖ్యంగా మనం సూపర్ 6 పథకాలు చెప్పాం. దాంట్లో ముఖ్యంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఇంట్లో చదువుతుంటే అంతమంది పిల్లల అకౌంట్లో 13,000 రూపాయలు ఈరోజు పడేటువంటి కార్యక్రమం. దాదాపు 67.27 లక్షల మంది విద్యార్థులకి ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమం తల్లుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయని చెప్పి చెప్పేదానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే స్త్రీశక్తి ఆగస్టు 15 నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ సౌకర్యాన్ని కూడా ఈరోజు కల్పించిన విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఏ బస్సు చూసినా మొత్తం ఫుల్ అయిపోతుంది, మగవాళ్ళకి సీట్లే లేవు, అంతా ఆడవాళ్లే కూర్చున్న పరిస్థితి. మన డబ్బులు ఇచ్చినా మన సీట్లు లేవు. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రత్యేకత అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కోసం ఈ ఫంక్షన్ ఎక్కడికి వెళ్ళినా తీసుకోవచ్చు. అంటే ఒక్క గూడూరులోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా పెన్షన్ ఇచ్చే విధానం కూడా మా నాయకుడు ప్రవేశపెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ దాదాపు 46 లక్షల మంది రైతులకి మన ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు 46 లక్షల మంది రైతులకి అన్నదాత సుఖీభవ 2 విడతలు వేసాం. లాస్ట్ విడత కూడా నెక్స్ట్ మంత్ వేసే కార్యక్రమం ఈ నెలలో జనవరి నెక్స్ట్ మంత్ వేసే కార్యక్రమం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే దీపం పథకం కింద సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు దాదాపు 2684 కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా అయింది. దాదాపు 2 కోట్ల సిలిండర్లు మన ఎన్డీఏ గవర్నమెంట్ పంపిణీ చేసిందని చెప్పి కూడా ఒకసారి ప్రజలకి తెలియజేస్తున్నా. అలాగే ఎన్టీఆర్ భరోసా కింద ఇప్పుడు వరకు కూడా దాదాపు 50,000 కోట్లకు పైగా ఈ యొక్క పెన్షన్ కోసం డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అట్లాగే మత్స్యకారులకు కూడా ఏడాదికి 20,000 అంటే 10,000 రూపాయలు గతంలో ఉంటే ఇంకో 10,000 యాడ్ చేసి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారులు 1,25,000 మందికి ఈరోజు ఈ యొక్క దాదాపు 250 కోట్ల బడ్జెట్ కేటాయించి వాళ్ళకి 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నేతన్నకు ఉచిత విద్యుత్ అంటే మరమగ్గాలు మన కాన్స్టిట్యుయెన్సీలో చాలామంది ఉన్నారు చేనేత కార్మికులు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే నెలకు 500 యూనిట్లు, మగ్గానికి 200 యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మన ఇండియా గవర్నమెంట్ చేసిందని చెప్పి కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అలాగే ఆటో డ్రైవర్లకి ఏడాదికి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేశాడని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. దాదాపు 2.90 లక్షల మంది లబ్ధిదారులు ఈ ఆటో డ్రైవర్లకంతా కూడా 15,000 రూపాయలు పడిందని చెప్పి కూడా నేను చెప్తున్నాం. అట్లాగే అన్నా క్యాంటీన్ దాదాపు ఈ రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు దాకా కూడా 4 కోట్ల భోజనాలు ఇప్పుడు దాకా కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తినారని చెప్పి తెలియజేస్తున్నా. త్వరలో కూడా విలేజెస్లో కూడా అన్నా క్యాంటీన్ పెట్టాలని ప్రతిపాదన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే గీత కార్మికులకు 10% మద్యం షాపుల్లో వాళ్ళకి 10% ఇవ్వమని చెప్పి కూడా జీవో ఇష్యూ చేసినటువంటి ఏకైక గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా చెప్పేదానికి గర్వంగా ఉంది. అలాగే ఈ యొక్క వివాదాలకి తగులు లేకుండా, అంటే మాలలకి మాదిగలకి తగువు లేకుండా ఎస్సీ వర్గీకరణ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నా. అట్లాగే స్వర్ణకారులకి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ఈ ఏడాది మైనార్టీ సంక్షేమం కోసం దాదాపు 3,670 కోట్లు ఖర్చు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మైనార్టీ సోదరులకి తెలియజేస్తున్నా. అట్లాగే 8,427 మంది పాస్టర్లకు నెలకు 5,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం 51 కోట్లు మొన్నే విడుదల చేసిన విషయాన్ని కూడా క్రిస్టియన్ సోదరులకి, మైనార్టీ అధ్యక్షులకు కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా 8,427 మంది పాస్టర్లకి ఇచ్చే మొత్తం టోటల్ మొత్తం మీద. అట్లాగే ఇమాములకి నెలకి 10,000 రూపాయలు, మౌజులకి నెలకి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తున్నా. దాదాపు 90 కోట్లు వ్యయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే పురోహితులకు కూడా నెలకి 15,000 రూపాయలు వేతనాలని పెంచారు. అలాగే నాయి బ్రాహ్మణులకి నెలకి 25,000 రూపాయల వేతనాన్ని పెంచిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఒక కులానికో దేనికో పరిమితం కాదు, ప్రతి కులానికి కూడా సాయం చేసేటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేదానికి మాకు గర్వంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే లాయర్లకు కూడా నెలకి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చినటువంటి గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. అలాగే మహిళలకు 1,00,000 కుట్టు మిషన్లు పంపిణీ చేశారని చెప్తున్నారు. అంటే గూడూరులో అయితే ఇంతవరకు పంపిణీ చేయలేదు, వాళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారు ఆఫీసులో. అవి కూడా త్వరలో అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడి ఖచ్చితంగా ఆ యొక్క మిషన్స్ అన్నీ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మెగా డిఎస్సి ద్వారా మా నాయకుడు, మన నాయకుడు, భవిష్యత్ తరాల నాయకుడు నారా లోకేష్ బాబు గారు 15,941 టీచర్ల పోస్టుని భర్తీ చేసిన ఏకైక మొగాడు నారా లోకేష్ బాబు అని చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ గర్వపడాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే కానిస్టేబుల్ దాదాపు 5,757 పోస్టుల్ని ఫిలప్ చేసినటువంటి గవర్నమెంట్ కూడా ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేదానికి కొద్దిగా ధైర్యంగా ఉంది. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ అమలు చేసేటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే బాలింతలకు ఎన్టీఆర్ కిట్లు కూడా ఇచ్చేటువంటి గవర్నమెంట్ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా ఒకసారి తెలియజేస్తున్నా. దాదాపు 84 లక్షల టన్నుల చెత్త తొలగించి ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే డోర్ డోర్, ఇప్పుడు ఇంతకుముందు డోర్ డోర్ వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు డోర్ డోర్ వచ్చి చెత్త అంతా కలెక్షన్ చేస్తున్నారంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క అదే. రోడ్లు మరమ్మతుకు దాదాపు 1000 కోట్లు, అలాగే మరొక 3,000 కోట్లతో రహదారుల నిర్మాణాన్ని చేపట్టాం. గూడూరులో కూడా R&B రోడ్లన్నీ కూడా మన గవర్నమెంట్లో వేసాము. గతంలో ఎప్పుడు కూడా వేసినటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ 170 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎం పార్కుల్ని మనం ఏర్పాటు చేసాం. ఇక్కడ కొమ్మటూరులో కూడా ఇటీవలే 47 ఎకరాలతో కూడా ఎంఎస్ఎం పార్క్ కూడా మనం శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే మొత్తం మీద 150 యూనిట్లు ఫ్రీ చేసినటువంటి గవర్నమెంట్ మందే అని చెప్పి మనం తెలియజేస్తున్నాం. అలాగే మొత్తం మీద పంచాయతీరాజ్ వ్యవస్థలో కొన్ని కోట్ల రూపాయలు మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా కూడా చేస్తున్నాం. మొన్న 4 కోట్లతో కూడా ఒక రోడ్డుని శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా దాదాపు ఒక 11 కోట్లతో టెండర్లు కూడా త్వరలో పిలిచేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే ప్రతి <clears throat> నియోజకవర్గంలో గెలిచిన కొత్తల్లో దాదాపు ప్రతి మండలంలో 4 కోట్ల రూపాయల వర్కులు చేశాం. ఈసారి దాదాపు 1,50,00,000 వర్కులు కూడా ఈరోజు చేస్తున్నామని చెప్పేదానికి నిజంగా గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, రాష్ట్రానికి కుంకి ఏనుగులు ప్రతి ఇంటికి కుంకి ఏనుగులు తీసుకొచ్చారు మా పవన్ కళ్యాణ్ గారు. అది కూడా ఒక ఛాలెంజ్, అది కూడా చెప్పాల్సినటువంటి ధర్మం జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ కూడా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడ ఇబ్బంది అన్నా కానీ వెంటనే మా ఉప ముఖ్యమంత్రి గారు శాంక్షన్లు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆపట్లేదు. ఎందువల్లంటే వాటర్ ప్రాబ్లం ఉంటే చాలా వరకు నాకు తెలిసి దాదాపు 50% వాటర్ ప్రాబ్లాన్ని సంబంధించిన డబ్బులు కూడా ఆ యొక్క గ్రాంట్ ద్వారా పంచాయతీల ద్వారా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కూడా మా నాయకుడు లోకేష్ బాబు గారు చెప్పినటువంటి పని, అది కూడా ప్రతి సంవత్సరం టీచర్స్ అందరూ కూడా మాట్లాడి అట్లా ఉన్నటువంటి తల్లిదండ్రులతో, అలాగే అక్కడ వచ్చినటువంటి గెస్టులతో, కలెక్టర్లతో, ఎంఈఓలతో అందరితో కూడా మాట్లాడి వాళ్ళ బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారో కూడా డిస్కస్ చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చింది నారా లోకేష్ బాబు గారు అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ వస్తే క్రైమ్ రేటు ఇక్కడ తగ్గింది. అలాగే గంజాయి, డ్రగ్స్ కూడా చాలా వరకు అరికట్టేటువంటి కార్యక్రమం. అట్లాగే ముఖ్యంగా మీకు తెలుసు, రౌడీల్ని రాష్ట్రం మొత్తం మీద ఈదులో చెప్తున్నారు. అంటే అప్పటికైనా సిగ్గుచ్చి ఇలాంటి పనులకు పోరని, అది మా గవర్నమెంట్ చేసినటువంటి గొప్పతనం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నందుకు దాదాపు కేంద్రం నుంచి 90 కార్యక్రమాలని ఈ రాష్ట్రంలో అమలు చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. గత గవర్నమెంట్లో కేంద్రం నుంచి ఒక్క కార్యక్రమం కూడా అమలు చేసే పరిస్థితి, డబ్బులు కూడా మిగిలిపోయింది. ఈ మా నాయకుడు వచ్చిన తర్వాత ఈరోజు మోడీ గారు ఏం చెప్తే అది ఇక్కడ అవలంబించారు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక మొత్తం మీద చూస్తే లక్షల కోట్ల విలువ నేషనల్ హైవే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా గూడూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు స్లిప్ సిటీ, అట్లాగే సాగర్మల రోడ్లు అన్నీ కూడా కోట్లు విలువ చేసేటువంటి పరిస్థితి. అట్లాగే అట వాకాడు పోతే త్వరలో ఈ యొక్క మినీ షిప్ యార్డు శాంక్షన్ చేయటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ కొంతమంది బాధపడుతున్నారు, ఈ యొక్క డివిజన్ చిన్నది అయిపోద్దేమో అని బాధపడుతున్నారు. అలాంటివి ఏమి లేకుండా మళ్ళీ ఒకసారి లోకేష్ బాబు గారితో మాట్లాడి గూడూరు ప్రజల శ్రేయస్సు సంక్షేమం మా ముఖ్యం. ఎందువల్లంటే ఈరోజు మీరు అడిగారు, మేము చేసాం. మళ్ళీ ఎవరో ఒకరు పుల్ల, ఈ పుల్లలు తగ్గించండి, పుల్ల పెట్టే వాళ్ళకి చెప్తున్నా, పుల్లలు తగ్గించండి. మీరు అడిగింది ఏంది? గూడూరు నీటిలో కలుపుకున్నారు, కల్పించాం. మళ్ళీ ఈరోజు ఏంటంటే డివిజన్ అవుద్దా, ఏమవుద్దో, ఇది పోద్దేమో, ఇవన్నీ ఉంటే అటు అడగకుండా పోద్ది, గూడూరు అడగకుండా పోయిపోతా ప్రశాంతంగా ఉంటుంది కదా. అది లేకుండా మీరు ప్రజలు పెట్టి ఇన్ని చేసి ప్రజల యొక్క అభిష్టం అని చెప్పి మేము పైన తీసుకొచ్చి మేము తీసుకొచ్చేసాం. దానికి సంతోషపడాల్సినటువంటి అంటే 90% సంతోషపడుతున్నారు, 10% ఇటుకంటారు కదా, అల్టికంట్లు ఈ మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమం అట్లాంటి ఏమి నమ్మొద్దు. నిజంగా వాస్తవ పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా గూడూరు తెలుగుదేశం పార్టీ అందరం వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రి గారిని మా లోకేష్ బాబు గారితో ఖచ్చితంగా మాట్లాడతామని చెప్పి కూడా నేను ప్రజల తరపున తెలియజేస్తున్నా. అంతేగాని మేము మాట్లాడుకున్నాము అని చెప్పడం లేదు, మాట్లాడతాం. ఇప్పుడు గూడూరుకి ఏది మంచి జరుగుతుందో దానికోసం అయితే నిత్యం మేమైతే మా నాయకులతో సంప్రదిస్తూ ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మరొకసారి మా లోకేష్ బాబు గారికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మాకు వెన్నుండి సహకరించినటువంటి మా గంగా ప్రసాద్ గారికి, అలాగే లెటర్ ఇచ్చినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మా బీద రవిచంద్ర గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.